శ్రీమాత్రే నమః. వ్యాస గరుడ పదిహేడు ధర్మకాండ ప్రేతకల్పం. వైకుంఠ వర్ణన. మరణకాలంలోనూ తరువాత విభిన్న విహిత కర్తవ్యాలపై గరుత్మంతుని ప్రశ్నలు ప్రేతకల్ప ఉపక్రమం. నైమిషారణ్యంలో సుఖాసనుడై ఉన్న సూతన మహర్షిని శౌనకాది మహామునులిలా ప్రార్థించారు. శ్రీ సూతన భగవాన్, జీవుడు ఒక శరీరం తర్వాత ఇంకొక శరీరాన్ని ఆశ్రయిస్తాడని కొందరు అంటుండగా విన్నాం. మరికొందరు విద్వాంసులు ప్రాణి మృత్యువు తనను కబళించగానే యమధర్మరాజు వద్దకు పోయి రకరకాల యాతనలకు గురి అయి తరువాతనే మరొక శరీరాన్ని పొందుతని చెప్పగా కూడా విన్నాము. మరి ఏది సంపూర్ణ సత్యమో మీ వంటి జ్ఞానియే చెప్పగలరు. దయచేసి మా సందేహ నివృత్తిని గావించండి. సూతుడు సంతుష్టాంతరంగుడై ఇలా చెప్పసాగాడు. మహామునులారా, మహామేధావులైన మీరు మీ స్థాయికి తగిన ప్రశ్ననే వేశారు. ఒకప్పుడు ఇదే ప్రశ్నను భాగవతోత్తముడైన గరుత్మంతుడు పురుషోత్తముడైన మహావిష్ణువుని అడిగాడు. ఆ మహనీయుల సంవాద రూపమైన గరుడ పురాణానికి అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించబెట్టబోయే ధర్మకాండ ప్రేతకర్మ అనే మహావిషయాన్ని వినిపిస్తాను. మీ సందేహాలన్నీ తీరిపోతాయి. రచయిత. బ్రహ్మాండమైన భవసాగరాన్ని ఏదో చిన్న కాలువ దాటినంత సులువుగా తరింపజేయ శ్రీకృష్ణ భగవానుని తొలుతగా నమస్కరించి ప్రార్థిస్తున్నాను. మునులారా, ఒకప్పుడు వినతాపుత్రుడైన బ్రహ్మాండ నాయకుడు గరుత్మంతునికి ఈ బ్రహ్మాండములోని అన్ని రకాలను ఒకేసారి చూడాలనిపించింది. హరినామాన్ని ఉచ్చరిస్తూ లోకాలను చూడసాగాడు. చివరగా స్వర్గ, పాతాళ, భూలోకాలను చూశాడు. ముఖ్యంగా పృథ్వీపై గల దుఃఖాలను చూసి తానే దుఃఖితుడైపోయి అశాంత చిత్తంతో అలమటిస్తూ వైకుంఠానికి మరలాడు. విష్ణులోకంలో రజోగుణ ప్రవృత్తి లేదు, తమోగుణ ప్రవృత్తి లేదు, కనీసం సత్వగుణంతో కలిసినైనా లేవు. ఇక్కడ కేవలం శుద్ధ సత్వగుణం ఎల్లవేళలా కనిపిస్తుంది. ఇక్కడ మాయ కూడా లేదు, ఎవరికి వినాశము లేదు, రాగద్వేషాది షడ్వికారాలు లేవు.
ఈ లోకంలో దేవాసుల వర్గాల ద్వారా పూజింపబడు విష్ణువు యొక్క పార్షదులు దర్శనమిస్తూ ఉంటారు. వారు కూడా స్వామి వల్లనే నీలమేఘ శ్యాములు, పీతాంబరధరులు, మణియుక్త స్వర్ణాలంకృతులు, చతుర్భుజులు కూడా. వారి చెవులకి గల కుండలాలు, తలపైనున్న కిరీటాలు రత్నమిశ్రిత స్వర్ణకాంతుల్ని వెదజల్లుతున్నాయి. వారి వక్షస్థలాలు సుందరములైన పుష్పమాలలచే సుశోభితాలై ఉన్నాయి. కనిపించగానే తనువును పులకింపజేసి మనసును మురిపింపజేసి అప్సరసలు ఉన్నారు. మహాత్ములు కొని వస్తున్న విమానాలు ఆకాశం నుండి సూర్యుడు దిగి వస్తున్న భ్రాంతిని కలిగిస్తున్నాయి. అక్కడి జనం అన్ని ప్రాకారాల వైభవాలతో లక్ష్మీ ప్రసన్నతను కలిగి శోభిల్లుతున్న నిరంతరం శ్రీహరి చరణాలను పూజిస్తూనే ఉంటారు. గరుత్మంతునికి శ్రీ మహావిష్ణువు ఒక తూగుటియాలపై సుఖాసనుడై దర్శనమిచ్చాడు. లక్ష్మీదేవి తన చెలికత్తెలతో సహా స్వామిని పాదార్చనతో నిమగ్నమై ఉంది. సుశాల నేత్రయుక్తమైన ప్రసన్న ముఖంతో ఆ దేవాధిపతి, జగత్పతి, శ్రీపతి, యజ్ఞపతి శ్రీ మహావిష్ణువు తన ప్రధాన పార్షదులైన నంద సునందాదుల వినతులను వింటున్నాడు. ఆ సమయంలో ఆయన తన అన్యాన్య సర్వశక్తుల చేత పరివేష్టితుడై ఉన్నాడు. హరిదర్శనం కాగానే వినతాసుతుని హృదయం ఆనందం తట్టుకోలేక ద్రవించింది. శరీరం కగురు పొడిచింది. నేత్రాలు ఆశ్రుపూరితులైనాయి. ఆనందమగ్నుడై అతడు తన స్వామికి ప్రణమిల్లాడు. తన వాహనమైన పక్షిరాజును కటాక్షించిన మహావిష్ణువు, పక్షిరాజా, సుఖంగా సాగింది కదా నీ ప్రయాణం అంటూ కుశల ప్రశ్నలు వేసి ఏ ఏ దేశాలు లోకాలు తిరిగావు అని కూడా అడిగాడు. వినమ్రంగా ఇలా విన్నవించుకోసాగాడు వినతాసుతుడు. సశేషం.